సూచనలు విని ఎప్పుడు అదే ప్రాంతంలో ఇదే స్- వరదలు, వర్షాలు, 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 తుఫాన్లు, తుఫాన్లు, తుఫాన్లు అదే ప్రాంతంలో వచ్చినప్పుడు, అయితే ఇక మనం ఈ ఊర్లో ఉండకూడదు, ఈ ప్రాంతం చెడిపోయినటువంటి ప్రాంతం, అందుకే మనం వెళ్ళిపోవాలని వెళ్ళిపోవాలి. నిజమండి. ఒకే ప్రాంతంలో గడిగడికి జరుగుతుంది అనుకోండి, ఆలోచించాలా వద్దా? అది వాళ్ళకి తెలీదు. ప్రకృతి ఆ క్రమంలో ఇక్కడ జరుగుతూ వస్తుంది, ఇది ఇంతేనండి అనుకుంటారు. ఇది ఇంతే కాదు, నువ్వు అంతే అని తెలుసుకోవాలి. నీ వలనే ఇది జనానికి తెలియక అక్కడే ఉండి నష్టపోతారు, అక్కడే ఉండి చచ్చిపోతారు. చూసారా? మరి సూర్య చంద్ర నక్షత్రాలు వీటిని ఎందుకు దేవుడు పుట్టించాడంటే అవి సూచనలు ఇస్తాయి. నువ్వు ఇల్లు ఖాళీ చేసేయని సూచనిస్తుంది. ఈ ప్రాంతమును వదిలి వెళ్ళిపోమని సూచనిస్తుంది. సొదొమ గొమొర్రా అంతే.